డియర్ కామ్రేడ్స్, మీ అందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగ దినం మనకిది. ప్రపంచవ్యాప్తంగా కార్మికులలో వచ్చిన చైతన్యం కారణంగా వారు రక్తాన్ని చిందించి సాధించి పెట్టిన ఒక అమూల్యమైన రోజు మనకి మేడే. ఆ రోజున వారి పోరాటం కారణంగా మనకి కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు, నిర్దిష్టమైన పని గంటలు ఏర్పాటైనాయి. మరి ఈ రోజున భారతదేశంలో, మన ఇండియాలో చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లని తీసుకొస్తూ ఉంది. లేబర్ కోడ్ల వల్ల ఏంటి నష్టం అని మనం ఒకసారి అనుకుంటే, నిర్దిష్ట పని గంటలైన 8 గంటలని తీసివేసి అదే స్థానంలో 12 నుంచి 15 గంటల విధానాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన చేస్తూ ఉంది ప్రభుత్వం. దీనివల్ల కార్మికులు తీవ్రమైన ఒత్తిడికి గురైపోయి అర్ధాంతరంగా వారు తనువు చాలించాల్సిన పరిస్థితులు ఏర్పాటు అవుతున్నాయి. మరి అసంఘటిత కార్మిక రంగం ఎంతో వేదనాభరితమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంది. తగిన ఆర్థిక స్వావలంబన లేదు, కనీస వేతనం అమల్లో లేదు. ఇక ఉన్న కార్మిక చట్టాలు కూడా రద్దయిపోతే వాళ్ళ పరిస్థితి ఏ రీతిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అసంఘటిత రంగమైన ఆశారంగాన్ని మనం పరిశీలన చేస్తే వారు ఉదయం లేచిన కాడ నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా వారికి సరైన నిర్దిష్ట పని గంటలు లేవు. ఎవరు ఏ చెబితే అది చేయాల్సిన పరిస్థితి. ఒక పక్క ఫీల్డ్లో, ఒక పక్క అధికారుల సేవలో వాళ్ళు ఎంతగానో మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ జీవిత విధానాన్ని ఆలోచిస్తే ఎంత దుర్భరంగా ఉందో మనం చూడొచ్చు. చాలామంది ఇటీవల కాలంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అతి పిన్న వయస్కుల్లోనే గుండెపోట్లు, మరణాలు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకంటే వారు అనుభవిస్తున్న పని ఒత్తిడి. ఈ పని ఒత్తిడి నుంచి విడుదల పొందాలి అంటే మరి సిఐటియు ఎన్నో పోరాటాలు చేస్తుంది, వారికి అండగా నిలబడుతోంది. కాబట్టి ఈ రోజున కొంతవరకు వారు ప్రశాంతంగా ఉండగలిగిన పరిస్థితి ఏర్పడుతోంది. డియర్ కామ్రేడ్స్, మీ అందరూ ఆలోచించాల్సిన విషయం, ఇటీవల కాలంలో ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మీకు అందరికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. మన ప్రధానమంత్రి గారు వారంలో 100 గంటలు పనిచేస్తున్నారు, మనమే 48 గంటలే పనిచేస్తున్నాం. రోజుకి 8 గంటల పని విధానంలో 8 గంటల తర్వాత మీరు ఇళ్ళకి వెళ్ళి ఏం చేస్తారు? భార్య మొహం చూస్తూ కూర్చోవడం తప్ప అని చెప్పేసి చాలా ఎద్దేవాగా మాట్లాడాడు. ఎంత అవమానకరమో ఒకసారి ఆలోచించండి. ఒక సీఈఓ స్థాయిలో ఉండి ఆయన ఆ మాటలు మాట్లాడటం.
మరి ఇంకా చూసుకుంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు కూడా దేశంలో పేదరికం పోవాలంటే 70 నుంచి 90 గంటల దాకా పనిచేయాలి, నేనైతే 90 గంటలు పనిచేస్తున్నాను, మీరెందుకు చేయరని చెప్పేసి సాటి ఉద్యోగులను తను ప్రశ్నించడం జరిగింది. వీళ్ళందరికీ నేను ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాను. కేరళలో అన్నా సెబాస్టియన్ అనే ఒక అమ్మాయి, చాలా యంగ్ లేడీ, తను సిఏ అయిపోయిన తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాని కోసం చేరి 4 నెలల్లోనే మృతి చెందింది. ఆ అమ్మాయి మరణం ఎందుకు జరిగింది? ఎందుకంటే తీవ్రమైన పని ఒత్తిడి, కంపెనీ విధించిన టార్గెట్స్ రీచ్ అవడానికి నిర్దిష్టమైన పని గంటలు లేకుండా రేయింబోడు శ్రమించడం వల్ల అలసిపోయి, బలహీనమైపోయి, తను మానసికంగా కృంగిపోయి తను మరణం చెందింది. మరి ఈ రోజున అసంఘటిత రంగాల్లో ఎంతోమంది పరిస్థితి ఇలానే ఉంది. పేర్లైతే మారుస్తూ పెడుతూ ఉన్నారు కానీ రకరకాలు కాంట్రాక్ట్ లేబర్స్, వీళ్ళందరూ అవుట్సోర్సింగ్, వీళ్ళందరూ అసంఘటిత కార్మికులు. వీళ్ళందరికీ ఎందుకు ఈ మరణాలు, అకాల మరణాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే పని ఒత్తిడి. మరి కార్మిక పోరాటాల ద్వారా 8 గంటల పని విధానాన్ని మనం సాధించుకుంటే ఆ పని విధానాన్ని రద్దు చేస్తే మన పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. సంఘటిత కండి, చైతన్యవంతులు కండి, ప్రశ్నించండి, మన హక్కులను కాపాడుకోండి. అలా కాపాడుకున్నప్పుడే మనం సంతోషంగా మానసిక ఉల్లాసంతో సరైన తీరుగా పనిచేయగలుగుతాం. ఒక పక్కన నైపుణ్యత వినియోగించుకోవాల్సిన పరిస్థితిని విడిచిపెట్టి పని గంటలను పెంపొందించాలనుకోవటం చాలా అమాయకత్వం, మూర్ఖత్వం. కార్మికులలో నైపుణ్యతని పెంచాలి, టెక్నికల్ నాలెడ్జ్ని వాళ్ళలో పెంచాలి, వాళ్ళ నుంచి ఇంకా ఎక్కువ పనిని ఆశించాలి తప్ప పని గంటల విధానాన్ని పెంచడం కాదు. ఆ విషయం వైపు దృష్టి పెట్టాలి ప్రభుత్వాలు. ఉన్న హక్కులను తీసివేసి వారిని మానసిక క్షోభకు గురి చేయొద్దని ఈ సమయంలో వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సిఐటి కార్మిక సంఘంగా ఎన్నో అద్భుత విజయాలను సాధించింది. కడదాకా పోరాటం చేస్తాం, దానికోసం ఎంత శ్రమలైనా అనుభవిస్తాం, హక్కులను కాపాడుకుంటాం. సిఐటి విజయం కార్మిక విజయం. కార్మిక హక్కులను కాపాడుకుందాం, సంఘటితంగా ముందుకు కదులుదాం. జిందాబాద్.